బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా మరణం తర్వాత దిక్కెవరు? బంగ్లాదేశ్కు ప్రధానిగా 3 సార్లు బాధ్యతలు చేపట్టారు. ఆమె గృహిణి, కానీ ఆమె భర్త జియావుల్ హక్, జనరల్ జియావుల్ హక్ బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్న సమయంలో 1981లో హత్య కాబడిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి 1991 నుండి 3 సార్లు బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్నారు. అవినీతి ఆరోపణలపై 10 సంవత్సరములు జైలు శిక్ష అనుభవిస్తున్న సమయంలో ప్రధానిగా ఉన్న బంగ్లా బంధు, బంగ్లాదేశ్ సృష్టికర్త హత్య కాబడిన ముజిబుర్ రెహమాన్ వారసురాలు షేక్ హసీనా ఆమెపై స్టూడెంట్ రాడికల్స్ అల్లకల్లోలాలు ఆందోళనలు చేసి ప్రభుత్వాన్ని ప్రమాద స్థితిలోకి నెట్టివేసిన సమయంలో బంగ్లా ప్రధాని షేక్ హసీనా భారతదేశానికి వచ్చి షెల్టర్ తీసుకున్న తర్వాత బంగ్లాదేశ్లో ఒక ఎన్జిఓ అయిన మహమ్మద్ యూనుస్ను కేర్ టేకర్గా నియమించిన రాడికల్ స్టూడెంట్స్ అసోసియేషన్ మరియు సైన్యం. మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్ కేర్ టేకర్గా పదవి స్వీకారం చేసిన తర్వాత బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాని ఖలీదా జియాపై ఉన్న కేసులన్నీ కొట్టివేసి విడుదల చేశారు. జైలు నుంచి విడుదలైన తర్వాత ఆమె తమ పార్టీని బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో బరిలో దిగాలనే ఉద్దేశంతో ఉండగా అనారోగ్య బారిన పడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. అయితే బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉండి పదవీచ్యుతురాలై భారత్లో షెల్టర్ తీసుకుంటున్న షేక్ హసీనాకు బంగ్లాదేశ్ కోర్టులు మరణశిక్షను విధించాయి. ప్రస్తుతము బంగ్లాదేశ్ మహిళా మాజీ ప్రధానులు ఒకరికి మరణశిక్షలో ఉండగా ఇంకొకరు మృతి చెందారు. ఇలా బంగ్లాదేశ్కు చెందిన రెండు పార్టీల బలమైన మాజీ ప్రధానుల పరిస్థితి, ఒకరు మరణించగా ఒకరు మరణశిక్ష విధించబడి ఉంది. ఇద్దరు బలమైన మాజీ ప్రధానుల శకం ముగిసినట్టే. ఇక ఎవరు బంగ్లాదేశ్కు ఎవరు వస్తారు, ఏమైనా జరగబోతుంది బంగ్లాదేశ్లో? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. మరణశిక్షలో ఉన్న మాజీ ప్రధాని షేక్ హసీనా. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. ఇంకొకటి, పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరం.